Super star Mahesh Babu నటించిన సర్కారు వారి పాట థియేటర్స్ లో దద్దరిల్లే రీసౌండ్ ఇవ్వబోతోంది. యాక్షన్ సీన్స్ నెక్స్ట్ లెవెల్లో అదరగొడతాయంటున్నారు మేకర్స్. లవ్, యాక్షన్, కామెడీలను మిక్స్ చేసి వినోదాల విందు చేసేలా రూపొందించాడట పరశురాం. దుబాయ్, గోవా, స్పెయిన్లలో చిత్రీకరించిన యాక్షన్ సీన్స్ హైలైట్ గా నిలుస్తాయని చెప్తున్నారు. ఇటీవల హైదరాబాద్ లో సర్కారు వారి పాట చిత్రం కోసం స్పెషల్ గా ఓ రైల్వే స్టేషన్ సెట్ ని నిర్మించారు. ఇక్కడ మహేష్ బాబు పాల్గొన్న భారీ యాక్షన్ సీన్ తెరకెక్కించాడు డైరెక్టర్ పరశురాం. ఈ సీన్ లో మహేష్ రచ్చరచ్చ చేశాడని, ఈ సన్నివేశాన్ని చూస్తున్నంతసేపు ప్రేక్షకులకు గూస్ బంప్స్ వస్తాయని చెప్తున్నారు makers. Cute beauty Keerthy Suresh ఈ చిత్రంలో మహేష్ సరసన రొమాన్స్ చేయనుంది. ఈ జంటపై చిత్రీకరించిన కళావతి సాంగ్ ఆడియో ఇప్పటికే రిలీజ్ అయి రికార్డు వ్యూస్ దక్కించుకుంది. మహేష్ కూతురు సితార నటించిన పెన్ని పెన్ని సాంగ్ ఆడియో సరికొత్త రికార్డుని క్రియేట్ చేసింది. ఉగాది కానుకగా థర్డ్ సింగిల్ ని రిలీజ్ చేయనున్నారు మేకర్స్. తమన్ కంపోజ్ చేసిన ట్యూన్స్ ట్రెండీ ట్రెండీగా ఉన్నాయి. మహేష్ బాబు, వెన్నెల కిషోర్ కాంబినేషన్లోని కామెడీ సీన్స్ కడుపుబ్బా నవ్విస్తాయంటున్నారు. ఓవరాల్ గా సర్కారు వారి పాట హిట్ ఖాయమంటున్నారు మహేష్ ఫ్యాన్స్.